నువ్వు ప్రార్థన చేస్తావో, దేని కొరకైతే విజ్ఞాపన చేస్తావో, నా దేవుడు దాని ద్వారా వాక్యం ద్వారా ఏం చేస్తాడు మనకి? అది మాట్లాడి మనం చదివినప్పుడు మనకు ధైర్యం వచ్చేస్తుంది. హల్లెలూయా. ఏమొస్తుంది మనకి? ఖచ్చితంగా ధైర్యం వస్తుంది. ఎందుకంటే వాక్యము ద్వారానే ఈ రోజు వరకు కూడా మనం బ్రతుకున్నాం. వాక్యం లేకపోతే ఎప్పుడు మనం ఏమైపోతాం? ఎప్పుడో వెళ్ళిపోయి ఉంటాం మనం. ఇది వాస్తవం. హల్లెలూయా. వాక్యమే నన్నైనా నిన్నైనా మనల్నైనా ఎవరినైనా ఆయన వాక్యం ఈ రోజు వరకు కూడా మనల్ని ఏం చేస్తుందంట చెప్పండి? బ్రతికిస్తూనే ఉంది. ఏం చేస్తుందంట చెప్పండి? బ్రతికిస్తూనే ఉంది. చూడండి, అక్కడ త్వరగా వెళ్ళి మరియా యోసేపు తొట్టులో పడి పడుకుని ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిశువును గూర్చి తమతో చెప్పబడిన మాటల ప్రచురము ఏం చేశారంటే వాళ్ళు అంటే సువార్త ప్రకటించారు లేదు. ప్రారంభ సువార్త ఎక్కడ ప్రారంభమైంది? పల్లెటూరులో ప్రారంభమైంది. సువార్త ఎక్కడ ప్రారంభమైందమ్మా? పల్లెటూరులో స్టార్ట్ అయింది సువార్త. ఎక్కడ ప్రారంభించింది అది? ప్రపంచం మొత్తానికి ఏం జరిగిందండి? ప్రపంచం మొత్తానికి వెళ్ళింది ఆ సువార్త. హల్లెలూయా, హల్లెలూయా. వాళ్ళు సువార్త చెప్తా ఉంటంట గొర్రెలు కాపుల మాట ఎవరుంటే ఇంతకుముందు చెప్పారు, గొర్రెలకి ఏముండదు విలువ కానీ, వాళ్ళ గౌరవం కానీ, వాళ్ళకి మర్యాద కానీ ఏముండదు. ఇప్పుడు వాళ్ళు చెప్తే వాళ్ళు చెప్తున్న మాటలు ఏం చేస్తారంటే అనేక మంది ఆశ్చర్యపడిరి. హల్లెలూయా, హల్లెలూయా. ఏమంటారంటమ్మా? ఆశ్చర్యపడిరి. ఒక ఆమె ఉంది బైబిల్లో, ఆమె పేరు సమరయ స్త్రీ. ఆశ్చర్యపడిరి అని రెండు మాటలు చెప్తా. దేని కొరకు ఆశ్చర్యపడ్డారు? ఆ సమరయ స్త్రీ దగ్గర ఎల్ ఎవరు వెళ్ళి కూడా సువార్త ప్రకటించేవారు కాదు. ఏం చేసేవారు అంటే కదా, ఎవరు సువార్త వెళ్ళి ప్రకటించేవారు కాదు. ఒకరోజు యేసు ప్రభు మధ్యాహ్నం పన్నెండు గంటల వేళ యాకోబి అనే బావి దగ్గర యేసు ప్రభు అక్కడ వెళ్ళాడండి. ఏం చేశాడంట? యేసు ప్రభు వెళ్ళాడు. యేసు ప్రభు వెళ్ళినప్పుడు యేసు అడుగుతున్నాడు ఆ తల్లితో, ఏమని అడుగుతున్నాడు? కొద్దిగా నాకు నీళ్ళివ్వమ్మా అని అడిగాడు. ఏమన్నాడు? నీళ్ళమ్మా అన్నాడు. ఇచ్చిందా ఇలేదా? ఇచ్చిందా? హల్లెలూయా. ఆమె అన్నది చాలా లోతయ్యా, దీన్ని ముంచుకోవడానికి తీసుకోపోవడం నేను ఎంత కష్టపడుతున్నాను. యేసు ప్రభు ఒక మాట అన్నాడు, అడుగునోడు ఎవడై నీకు బాగా అర్థమైంటే నువ్వేం చేసి ఉంటావు చెప్పండి? నీళ్ళు ఇచ్చేవాళ్ళం. హల్లెలూయా. అంతే కదా, మనం కూడా తెలిసిన వాళ్ళైతే, ప్రేమించిన వాళ్ళైతే మనం ఇస్తాం విలువైంది. ముక్కు మొహం తెలియని అడిగితే ఇస్తామా?
మీరు బస్సులో పోతుంటారు, మీ దగ్గర థమ్స్అప్ బాటిల్ ఉంటుంది అనుకో. పక్కనోడు అడుగుతాడు, అక్క థమ్స్అప్ ఇస్తామంట. ఇస్తామా? మనోళ్ళకైతే కుటుంబం ఇస్తాం, విలువైంది కదా. ఇప్పుడు ఈయన ముఖం ఎవరు తెలియ, ఈమెకు తెలియలే. యేసుప్రభు ఆమెకు తెలియలే. యేసుప్రభు ఆమెలో మారడానికి, మార్పు పొందడానికి యేసుప్రభు వచ్చాడు అక్కడికి. హల్లెలూయా. ఆమె జీవితాన్ని మార్చడానికి యేసుప్రభు అక్కడ వెళ్ళాడు. హల్లెలూయా. ఇప్పుడు యేసుప్రభుని అడుగువాడు ఎవడో నీకు తెలుసుంటే నువ్వేం చేసి ఉంటావు? నీళ్ళు ఇచ్చి ఉంటావు. యేసుప్రభు అన్నాడు, నువ్విచ్చి నీళ్ళు నేను తాగితే మర్ర దప్పికుంటా, కానీ నేనిచ్చే నీళ్ళు నువ్వు తాగితే నీ జీవితంలో ఎన్నడూ ఏం కాదు, దప్పికనేది ఉండదు. తప్పటితట్టి దేవి నామన మహిమపరచదు. ఏమిటంట బైబిల్ చెప్తుంది, ఆయన నుండి జీవజల ఊట బయటకు వస్తుందంట. యేసు ప్రభు శరీరధార ఉన్న దినాలు చెప్తున్న మాట ఏంటంటే, ఆయన నుండి జీవజలను ఊట అతనిలో నుండి బయటకు వస్తుందంట. అంటే ఏంటంటే, దేవుని వాక్యం ఎవరిలో అయితే ఉంటుందో వాళ్ళలో నీటి బుగ్గు ఉంటుందంట. ఆ నీటి బుగ్గ ఏం చేస్తుంది? నీటి బుగ్గులు నీళ్ళు ఎప్పుడు ఏం చేస్తుంటాయి? సమృద్ధిగా. హల్లెలూయా. దేవుడు నీలో నాలో ఉంటే ఆ నీటి బుగ్గనే వాక్యము, ఆయన సన్నిధి, ఆయన ప్రార్థన, ఆయన పాటలు ఏం చేస్తూ ఉంటంట? వస్తూనే ఉంటుంది. అది ఆపదు. ఏం చేయదు అది? అది ఆపదు, అది వస్తూనే ఉంటుంది. కొంతమంది చెప్తారు, ఎందుకంటే కొన్ని మందిరాలు ఉంటాయి, ఏమున్నాయంట, ఒక ఆయన కొత్తగా సువార్త చెప్పాడంట మొన్న సిఎస్ఐలో. ఓ లెటర్ అంటే ఒక గంట లేదా అర్ధ గంట ముక్కాలు నలభై నిమిషాలే. ఆయన ఎడకోబోతుందంట, నలభై ఐదు నిమిషాలు దాటిపోయిందంట. ఆ పెద్దలను పిలిచారంట, ఏమి ఎక్కడో పుడుతుంది వాక్యం, ఆ పాస్టర్కి నిలపమని చెప్పు. హల్లెలూయా. జీవజల ఊట నిలపదు. అర్థమైందా? నిజమైన సేవకుడే నిజమైన మనకు టైం కాదు. సువార్త దేవుని వాక్యం అతనిలో ఉంటే ఆ ఊట ఖచ్చితంగా ప్రజలకు అందించేంత వరకు కూడా ఆ దైవజనుడు చెప్పాలని ఆశ దేవుని యొక్క ఊట ఏం చేస్తుంటుంది? హల్లెలూయా. అట్లనేసి ఇప్పుడు పన్నెండు రెండు ఒకటి దాకా కూర్చోమని కాదు నా ఉద్దేశం, తప్పు, అలా చేయకూడదు. ఉదయం నేను ఆదివారం దినాల్లో చెప్తున్నాను. ఇప్పుడు మనం రెండు దాకా కూర్చొని ఈయన ముందుగా చెప్పేస్తున్నాడు అని కాదు. హల్లెలూయా. ఆదివారం అయితే మనం నేడు మన మన ఇండిపెండెంట్ చర్చెస్ మంది మళ్ళీ అడిగే వాళ్ళు లేరు. ఒక గంట చెప్తాం, అదే మనకి. ఆ గంట చెప్తేనే మనకు తృప్తి. అర్ధ గంట చెప్తే వాక్యం చెప్పినట్టు మనకైతే ఉండదు. హల్లెలూయా. అంటే ఊట ఎవరిలో ఉంటుందో ఆ ఊట ఏం చేస్తుంది? దేవుని యొక్క వాక్యం ఏం చేస్తూ ఉంటుంది? అది కుమ్మరిస్తూనే ఉంటుంది. ఇప్పుడు నేను ఆశ్చర్యం అని చెప్పాను కదా, ఆ సువార్త చెప్తా ఉంటే గొర్రెలు కాపులు చెప్తా ఉంటంట వాళ్ళు విన్న వాళ్ళందరూ ఏం చేశారంటే ఆశ్చర్యపడిరి. ఇప్పుడు యేసుక్రీస్తు ఎవరితో మాట్లాడుతున్నాడు? సమరయ స్త్రీతో మాట్లాడుతున్నాడు. మరి సమరయ స్త్రీ ఎవరితో మాట్లాడుతుంది? యేసుతో మాట్లాడుతుంది. మీరు బైబిల్ మీరు చూస్తే, మరి యోహాను సువార్త నాలుగో అధ్యాయంలో మీరు చూస్తే అక్కడ ఒక చక్కని మాట ఇరవై ఏడో వచనంలో చూస్తే, ఇంతలో ఆయన శిష్యులు వచ్చి, అప్పుడు ఏడపోయినట్టు శిష్యులు అంటే వాళ్ళు వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. ఎవరి పని వాళ్ళది? వాళ్ళ పని ఏంటి చెప్పండి? టైం పన్నెండు అయితే వాళ్ళకి ఏం కావాలా? ఆహారం కావాలి. ప్రభువా మీరు ఇక్కడే ఉండండి, మేము ఏం తీసుకొస్తాం. వాళ్ళు ఈ సంబంధం లోక సంబంధమైన శరీర సంబంధమైన ఆహారంలో ఉన్నారు వాళ్ళు. కానీ యేసయ్య ఆత్మ సంబంధమైన ఆహారం తీర్చడానికి, ఆత్మ సంబంధమైన దాహాన్ని తీర్చడానికి, ఆత్మ సంబంధమైన ఒక పాపిని పరలోకాన్ని మార్చడానికి అప్పటికి భయంకరమైన పాపాత్మురాలు నాలుగు ఐదు మందిని అప్పుడు భర్తలు మార్చున్నదని. ఉండేవాడు కూడా భర్తకు కాదు, ఇప్పుడు ఉండేవాడు కూడా నీ భర్త కాదని ప్రభు చెప్పాడు, ఒప్పుకున్నదామి. ఎప్పుడైతే ఒప్పుకొని మాట్లాడుతున్న సంభాషిస్తున్నారో యేసు ప్రభుకు శిష్యులు చూశారంట, ఆశ్చర్యపడిరి. ఏం చేశారంట? ఆశ్చర్యపడారంట. హల్లెలూయా. ఒకరోజు నిన్ను నన్ను చూస్తూ కూడా దే అనేక మంది ఆశ్చర్యపడే విధంగా నా దేవుడు చేస్తాడు. నువ్వు సువార్త చెప్తే కూడా అనేక మంది ఆశ్చర్యపడే విధంగా నా దేవుడు చేస్తాడు. నువ్వు ప్రార్థిస్తే కూడా ఆశ్చర్యపడే విధంగా స్వస్థత కలిగితే నిన్ను చూసి అనేక మంది ఆశ్చర్యపడే విధంగా నా దేవుడు ఖచ్చితంగా చేస్తాడు. ఎందుకంటే నువ్వు ఎవరితో సంబంధంగా ఉండాలంట? యేసుతో సంబంధం కలిగి ఉంటే నువ్వు ప్రార్థన చేసినా, సువార్త ప్రకటించినా, వాక్యాన్ని చెప్పినా, ఏది చెప్పినా నీ ద్వారా దేవుడు కార్యం చేసినప్పుడు ఇతరులు ఏం చేస్తారంట? ఇతను నిజంగా దేవుని శక్తి తనలో ఉందని ఏం చేస్తారంట? ఆశ్చర్యపడే విధంగా నా దేవుడు చేయునుగాక. ఇంకొక మాట చెప్పి ముగిస్తాను చూడండి. ఒక వ్యక్తి యేసుప్రభుకు శిష్యులు వాళ్ళు యూదుల ఆచార ప్రకారంగా మధ్యాహ్నం మూడు గంటలకి మా దేవాలయానికి వెళ్ళేవారు. ఎన్ని గంటలకంట? మధ్యాహ్నం మూడు గంటలకి దేవాలయానికి వెళ్ళేవారు. ఈ మధ్యాహ్నం మూడు గంటలకు వెళ్తున్నప్పుడు పుట్టును మొదలుకొని, ఎవరంటే అతను పుట్టును మొదలుకొని ఎవతను ఎవరు అతను? కుంటివాడేనా? గుడ్డివాడా? అదే కదా, హల్లెలూయా. కుంటివాడు. అతను ఏం చేస్తాడంటే శృంగారపు దేవాలయం దగ్గర తీసుకొచ్చి అతను కూర్చోబెట్టేవారంట. కూర్చొని పెట్టినప్పుడు అంతే కదా, ఇప్పుడు ఆయన చేయడంలో తప్పులేదు, కాళ్ళు చేతులు పనిచేయవు, అతను ఏం చేయవచ్చు? భిక్షం అడుగుడు తప్పేమి చెప్పండి? కొంతమంది మనం ట్రైన్లో ప్రయాణం చేస్తూ ఉంటాం, బస్సులో ప్రయాణం చేస్తూ ఉంటారు మీరు, అవునా? ఎవరైనా మొట్టమొదటి అడిగినప్పుడు పది రూపాయల నోటు ఈజీగా ఇచ్చేస్తాం, సంతోషంగా ఇస్తాం పది రూపాయలు. హల్లెలూయా. ఇస్తాం లేదా? ఇచ్చేస్తాం. లేదు ఒక పది నిమిషాల తర్వాత ఇంకెవడు వచ్చినా అనుకో, నేను నాటోడు నీ అట్టోడు బోటు అడిగితే మరలా మనసు చంపుకొని కూడా ఒక పది రూపాయలు వేస్తాం. హల్లెలూయా. మూడోవాడు వచ్చినాడు అనుకో, జోబులో ఉన్న మనసు మాత్రం ఏం చేయదు, ఇచ్చేదానికి మనసు రాదు. హల్లెలూయా. పెద్దోళ్ళు సామెత చెప్తారు, అడుక్కున్నదనుకున్నా ఏముండాలమ్మా? అదృష్టం ఉండాలంట. హల్లెలూయా. కానీ ఇక్కడ గమనించాలి, ఇతనికి రెండు కాళ్ళు ఏమాత్రం పనిచేయలేదు, అడుక్కోవడంలో తప్పేమీ కాదు. నలుగురు మోసుకుని అక్కడ పెడుతున్నారు, నలుగురు మోసుకుని తీసుకువస్తున్నారు. ఈ శృంగారపు దేవాలయం కూర్చున్న వ్యక్తి ఈ మూడు గంటల ప్రాంతంలో పేతురు గారు, యోహాను గారు, ఇంకెవరమ్మా, యాకోబు, ఈ ముగ్గురు వెళ్తున్నారు దేవుని మందిరానికి వెళ్తా ఉంటే వాళ్ళు ఏదో తెర చూచి వాళ్ళని చూస్తున్నాడు. ఎవరిని చూస్తున్నాడమ్మా? చెప్పు, నోరు తెరిచి. శిష్యుని చూస్తున్నాడు ఈ ఈ భిక్షమిక్తిన వ్యక్తి. యేసు ప్రభు కూడా చూస్తున్నాడంట మందిరంలో. ఎవరు చూస్తున్నాడు మందిరంలో? మనల్ని. యేసు ప్రభు చూసాడంట శరీరధార ఉన్నప్పుడు మందిరంలో. ఎవరు చూశాడు చెప్పండి? కానుక పెట్టుకుని కాదు ఏం చూసాడు చూడు, అక్కడ ఏం విధవరాలు మలకథ. ఆయన ఏం చూస్తున్నాడంటే కానుక పెట్టుకుని చూస్తున్నాడంటే ఆయన ఏ పెట్టే. ఇప్పుడు మనం కూడా ఆదివారం అయితే ఏం చేస్తాం? ఇప్పుడు ఒక ఒక చక్కని చాక్లెట్ ఎంత చెప్పండి, ఎంతది? ఫైవ్ రూపీస్ కాదు, అదే పెద్దది బాక్స్ దమ్మంటుంది సార్. ఎంతది? నలభై ఐదు రూపాయలు మధ్య. హల్లెలూయా. ఎంతదా? ఒకటి కొనిస్తాం, రెండు కొనిస్తాం పిల్లలకి. ఏసన్ రాలా ఇడ రాలా? ఎందుకు రాలా? అట్లే పిల్లల్ని చూసుకోమని. హల్లెలూయా. ఒకడు ఉంటాడు, వాడు వాడికి ఎప్పుడు చూసే కొనిస్తూనే ఉంటాడు. నేను అనుకున్నా అంటే ఎందుకు చెప్తానంటే, ఏసై ఏం చూస్తున్నాడంట, మీ హృదయంలో ఏ మనసుతో ఇస్తారో కానుకలు చూస్తున్నాడు ఆయన. హల్లెలూయా. ఎందుకంటే ఎక్కడ నేను చెప్పిన సెట్కి పది రూపాయల నోటుగా బాధే పడబాక నేను తెచ్చిస్తా. ఆమె. హల్లెలూయా. పది రూపాయల నోట్లు కావాలన్నాడు. నాకైతే మా చర్చి వాళ్ళు ఫుల్గా ఇస్తారు నాకు. వారం పెడితే ఏమి ఇస్తారు? పది రూపాయలు లైవ్ పోతుంది, అయ్యో తప్పకపోతారు అబ్బా స్వామి. హల్లెలూయా. అంటే దేవుడు ఏం చేస్తున్నాడు అంటే, ఇప్పుడు అంత దీనస్థితిలో మనలే ఒక అబ్బాయికి తీసిచ్చేది నలభై ఐదు రూపాయలు చాక్లెట్ కొనిస్తున్నాం, కానీ దేవుడు కానుకేసేటప్పుడు మార్చుకుని తెచ్చేస్తున్నారు ఇక్కడ మీరు. హల్లెలూయా. వారంలో పది రూపాయలు ఇస్తున్నావే, నువ్వు అంత దీనస్థితిలో ఏం దేవుడు పెట్టలా ఎవరిని. హల్లెలూయా. ఎవరిని పెట్టలా దేవుడు. మనం ఆ స్థితిలో ఏ స్థితిలో పెట్టాలో ఆ స్థితిలో వాళ్ళని. కానీ ఒక్క మందిరం విషయంలో మాత్రం, కానుక విషయం మాత్రం ప్రతి ఒక్కరు ఏం చేస్తారంటే డబ్బు లేకపోయినా మార్చుకుని తెచ్చి ఏడేస్తున్నారు. హల్లెలూయా. దేవుడు అన్యాయస్తుడిగా సేవకుని ఎలాగైనా పోషించగలుగుతాడు, కానీ మనమే ఆస్తికర్తలుగా ఉండాలా లేనది మీ చేతిలోనే ఉంది. హల్లెలూయా. ఏం చేశాడంటే అక్కడ మీరు చదవండి లూకా సువార్తలో ఏముందంట, అందరూ వస్తుంటే ఆయన చూపు దేని మీద పడిందంట? కానుక పెట్టి. చదవమ్మ దాన్ని త్వరగా.
చూడు, కానుక పెట్టెలో కానుకలు వేయుచున్న. చూడండి, ఎవరు చూస్తున్నాడు? అందరం చూస్తున్నాడు. మందిరంలో ఎవరో రెట్టేస్తున్నారు కథ, మీ కథ ఏమిటని. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే బైబిల్ చూస్తుంది, క్రొత్త నిబంధన గ్రంథంలో ఏముందంటే, మీరు సమృద్ధిగా ఇస్తే మీరు సమృద్ధిగా మీ ఆశీర్వాదం ఏం చేస్తారంట? పొందుకుంటారు. సమృద్ధిగా మన దేవుడికి ఇస్తే సమృద్ధమైన దీవెన ఏం చేస్తాం మనం? సమృద్ధిగా దేవుడు మనకిస్తాడు. కొంతమంది అంటే కొరింథీ రాసిన పత్రికలు ఏం చేస్తారంట, అరా కొరగా అరా కొరగా ఏం చేయకూడదు మనం, ఈగకూడదు. ఈగిపోయినా పర్వాలేదు, దేవునికి స్తోత్రం కలుగునుగా. లే ఈగిపోయినా పర్వాలేదు, అరా కొరగా మనసు పెట్టుకుని మాత్రం కానుకలు అనేది మనం దేవునికి వేయకూడదు. మనస్ఫూర్తిగా నీకు ఎంత ఉందో మనస్ఫూర్తిగా వేయండి, దేవునికి మహిమ కలుగునుగాక. అయితే ఇక్కడ చూడండి, యేసయ్య ఎవరిని చూస్తున్నాడంటే మందిరంలో ఎవరు హృదయం ఎలా ఉంది, ఎలా వేస్తానంటే అక్కడ పేద ఏం చేయండి, ఒక ఆయన అట్లా చెప్పాడు. క్రిస్మస్ దినం వచ్చింది, ఇదే క్రిస్మస్ దినాల్లో బ్రదరు చెప్పు అన్న, నేను కానుకలు ఇంత ఇస్తానని. నేను సరే ఈ పర్వాలేదు, ఎంత ఇచ్చినా సేవకుడు ఏం చేస్తాడు, ఈ దైవజనుడు మీ సేవకుడు మీకు తెలుసు, ఏం ఇచ్చినా అని అడగలా, ఈగిపోయినా అడిగేదిలా, ఎంత వస్తే దాన్ని పెట్టి సేవ భారం చేస్తున్నాం మనం, అవునా కదా? హల్లెలూయా, అవునా కదా? చేస్తున్నాం. అప్పుడు అన్నాడు, మరి దేవు బైబిల్లో రెండు కాసులు వేసింది ఆ తల్లి, దేవుడు ఆశీర్వదించలా అన్నాడు. హల్లెలూయా. నేను అన్నాను, ఆ రోజు రెండు కాసులు, ఇరవై పైసలు, ఇరవై ఐదు పైసలు, నాకు తెలుసు కూడా ఐదు పైసలు ఇవి ఉన్నాయి. అప్పుడు ఆ ఆ రోజులు అది. ఈ రోజులు దేవుడు నిన్ను పది రూపాయలకి వంద రూపాయలు దేవుడు నిన్ను ఆశీర్వదించాల. వేలల్లో ఈరోజు దేవుడు మనల్ని ఏం చేస్తున్నాడు? ఆశీర్వదిస్తున్నాడు. హల్లెలూయా. అంటే మనోళ్ళు ఇచ్చే దాంట్లో కూడా దీన్ని వాక్యాలు ఎత్తుకొని చెప్తారు నాకు. బాగా బాగా మేపి మేపి వాక్యాలు చెప్పి చెప్పి ఏమైపోయింది వాళ్ళు నాకన్నా మీకే బాగా ఎక్కువ తెలుసు. ఈ వాక్యం చెప్పినప్పుడు నేను చెప్పాను, దేవుడు ఆ స్థితిలో మనం పెట్టలా, దేవుడు ఇప్పుడు సంపూర్ణ స్థితిలో ప్రతి ఒక్కరిని చెప్పండి పెట్టినాడు లేదా? ఇప్పుడు మన పిల్లకాయలు కావాలంటే వంద రూపాయలు నోటు ఇస్తున్నాం, చిల్లర లేకపోయినా. మా చిన్న వయసులో పా పావల పది పైసలు ఇరవై పైసలే, అది కూడా వారంలో ఒకరోజు ఇస్తాడు మా నాయన. హల్లెలూయా. అడగకూడదు, అది కూడా ఆయన ఇస్తేనే తీసుకోవాలి. హల్లెలూయా. సరే గమనించాలి, ఇక్కడ ఇతను శృంగారపు దేవాలయ దగ్గర తీసుకొచ్చినప్పుడు అతను ఏం చేస్తున్నాడంటే ఏదో వాళ్ళ వైపు చూస్తున్నాడు. అప్పుడు వాళ్ళు అంటున్నారు, వెండి బంగారు మా యొద్ద లేవయ్యా, మేము ఒక ఆయన కలుగున్నాం, ఆయనే ప్రభు అయినా యేసుక్రీస్తు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో నడవలేని నీకు ఇదిగో నడిపిస్తున్న చేయి పట్టుకుని వెంటనే ఆ చేయి పెట్టి లేపారంట. అతకబడిన కాలు ఏమిది రెండుగా చేర్చబడి వాళ్ళు లేచి పరిగెత్తామంటే అక్కడ మీరు బైబిల్ చూస్తే అపోస్తల కార్యం మూడో అధ్యాయంలో మీరు చూస్తే అంట పదకొండవ వచ్చిండు మనం చదివితే, అక్కడున్న ప్రజలు అతను చూసి ఆశ్చర్యపడిరి. హల్లెలూయా. ఏం పడ్డారంట వాళ్ళు? ఆశ్చర్యపడ్డారంట. చదవండి ఇక్కడ, వాడు పేతురును యోహానును పట్టుకుని ఉండగా ప్రజలందరూ విషయం ఉంది, ఇశ్రాయేలారా ఇశ్రాయేలారా వీరు వీరి విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు?
ఇశ్రాయేలీయులారా, వీరి వీరి విషయమై
హల్లెలూయా. అందరూ ఆశ్చర్యపడుతున్నారు. పేతురు గారు అన్నాడు, అయ్యా మా బలము చేతైనను మా శక్తి చేతైనను మేము ఇతను ఏం చేయలేదు చెప్పండి, నడిపించలా. ఎవరు నడిపించడు? దేవుని శక్తి, దేవుని ప్రభావము, దేవుని బలము ఇతనిలోకి వచ్చి ఏం చేశాడు? ఇతను లేచి నడిచే శక్తి ఎవరు ఇచ్చారంటే దేవుడే ఇచ్చాడు. హల్లెలూయా. యేసు ప్రభు అన్నాడు, నాలో నుండి ప్రభావం బయటకు వెళ్ళింది. ఏం ప్రభా ఇంతమంది పైన పడుతున్నారే, ఎవరని చెప్పగలం? లేదు లేదు, నాలో నుండి శక్తి, నాలో నుండి బలము బయటికి వెళ్ళిందంటే వెనకాల ఒక స్త్రీ, పన్నెండు సంవత్సరం ఉన్న స్త్రీ యేసు యొక్క ఎప్పుడైతే అంగిని ముట్టిందో వెంటనే రక్తధారలు ఏమైందంట నిలిచిననుంది. అంటే యేసయ్య చెప్తున్న మాట ఏంటంటే నాలో బలము, నాలో శక్తి ఏమైందంట బయటికి వెళ్ళింది. అంటే యేసే శక్తి ఇప్పుడు ఎవరిలోకి వచ్చేసింది? ఆ స్త్రీలోకి వచ్చినప్పుడు ఆ స్త్రీ ఏం కలిగిందంట? పరిపూర్ణమైన స్వస్థత కలిగిందండి. హల్లెలూయా. ఇప్పుడు ఆ స్వస్థత ఇచ్చింది ఎవరు? దేవుడే. ఇతను నడిపించింది ఎవరు? దేవుడే. ఏంటంటే అక్కడ ఉన్న ప్రజలు ఇతనేనా, ఇతను పోలుకున్న మరొక్కడా అనుకున్నట్టుగా ఏం చేశారంట? వాళ్ళందరూ ఆశ్చర్యపడుతున్నారంట. ఈరోజు నిన్ను నన్ను కూడా ఆ రీతిలో నా దేవుడు ఆశ్చర్యకరమైన వ్యక్తిగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. ఆశ్చర్య రీతిలో నువ్వు వినబోతున్నావు కార్యాలు. నీ కుటుంబంలో ఆశ్చర్యమైన కార్యాలు జరుగునుగాక. నీ పిల్లల విషయంలో ఆశ్చర్య కార్యాలు జరుగునుగాక. నీ ఉద్యోగ విషయంలో ఆశ్చర్యమైన కార్యాలు జరుగునుగాక. నీ వ్యాపార విషయంలో ఆశ్చర్యమైన కార్యాలు నా దేవుడు త్వరలో చేయబోయునుగాక. ఆయన మాత్రం ఆశ్చర్యమైన కార్యాలు చేస్తాడు. అందుకే ఇక్కడ వాళ్ళు చూసి అనుకున్నారు, లేదు లేదు వాడంటే లేదయ్యా వాళ్ళు అంటున్నారు. ఏమన్నా చూడండి, ఇక్కడ మీరు చూస్తే చూడండి, పన్నెండవ వచనం చూద్దాం. పేతురు దీనిని చూచి ప్రజలతో ఇట్లనెను, ఇశ్రాయేలారా, మీరు వీని విషయమై ఎందుకు ఆశ్చర్యపడుచున్నారు? మా సొంత చేత శక్తి చేతనైనను భక్తి చేతనైనను నడవమని వీనికి బలమిచ్చినట్లు ఎందుకు మా తట్టు చూస్తాం? మా చేతులు ఏమీ లేదండి. దైవజనులు ఏంటంటే ప్రార్థన చేస్తారు అంతే. దైవజనులకు ఇచ్చిన కృప అది.
ఎవరికి ఇచ్చాడు దేవుడు? దైవజనులకి ఇచ్చాడు. మరి యోహాను సువార్త ఇరవై అధ్యాయులు మీరు చూస్తే ఆ శిష్యులు ఆ రోజుల్లో దేవుడు ఇచ్చాడు ఆ వాగ్దానం. మీరు ఎవరి చేత అయితే ప్రార్థన చేయిస్తారో వాళ్ళు ఏం చేయబోతారు? ఖచ్చితంగా ఆశీర్వదించబడతారన్నారు. కాబట్టి ఇక్కడ దైవజనుడు ఎందుకంటే దేవుని దగ్గర ఉన్న ప్రతి వర్తమానము తీసుకొచ్చి ప్రజలకు ఏం చేయాలా? చెప్పాలి. మోషే అయితే దేవుడు ఏం చేస్తున్నాడు? మోషే అయితే దేవుడు మాట్లాడితే మోషే అహరోను చెప్తే అహరోను ఎవరు చెప్తున్నాడు? ప్రజలకు చెప్తున్నాడు. అంతే. దైవజనుడు ఎవరంటే దేవుని వర్తమానం తీసుకొచ్చి ప్రజలకు చెప్పి సువార్త చెప్పి అనేక మంది ఎక్కడ తీసుకుని రావాలంట? రక్షణ అనుభవం తీసుకొచ్చేవాడే సేవకుడు. హల్లెలూయా. ఇప్పుడు ఏం చేస్తారండి గొర్రెలలో? వీళ్ళు వెళ్ళి సువార్త ప్రకటిస్తంట వాళ్ళు చెప్తున్న మాటలు ఒకప్పుడు ఎవరు వినేవాళ్ళు కాదు, ఒకప్పుడు ఎవరు నమ్మేవాళ్ళు కాదు. ఎప్పుడైతే వీళ్ళు సువార్త చెప్తుంటే విన్నోళ్ళంతా ఏం పోతున్నారంట? ఆశ్చర్యపడుతున్నారంట. సమరయ స్త్రీ మాట, ఈ సమరయ స్త్రీతో ఎవరు మాట్లాడే వాళ్ళు కాదు. మీరు బైబిల్ మీరు చదవండి మరలా, ఎవరు కూడా ఆమెతో మాట్లాడే వాళ్ళు కాదు, ఎవరు ఆమెతో సాంగీతం చేసేవాళ్ళు కాదు. ఆమె వెళ్ళి సువార్త ప్రకటిస్తానంట, ఆమెను బట్టి కాదు, ఆమెలో ఉన్న పరిశుద్ధాత్ముడి ద్వారా మూడు వేల మంది ఏం చేయబడ్డారంట? ఆశ్చర్యతల ప్రభువుని నమ్మి ఆ రోజు రక్షణ పొందుకున్నట్టు బైబిల్ చెప్తా ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. గొర్రెగాలు గొర్రెల కాపురులు ఏ విధంగా ఇది సువార్త చెప్పి అనేక మంది ఆశ్చర్యపడ్డారో, నీ ద్వారా నా ద్వారా దేవుడు వాడుకోవాలని ఇంకా భూమి మీద మనం నిలబెట్టినాడంటే ఇంకా అనేక మందికి మనం ఏం చేయాలంటే సువార్త ఖచ్చితంగా చెప్పాలి. మీరు ఉన్న దగ్గరే చెప్పండి చాలు, పబ్లిష్ చేయాల్సిన సువార్త చెప్తే చాలు. మనం యేసును యేసు మంచి దేవుడు అని చెప్పు చాలు. హల్లెలూయా. యేసు గొప్ప దేవుడు అని చెప్పు చాలు. అంతేగాని అట్ట ఇటు పోల్చబాక, పోల్చ సువార్త చెప్పబాక. యేసు మంచి దేవుడు, యేసు గొప్ప దేవుడు అని చెప్తే చాలు సువార్త. ఆ యేసు అంటే అర్థం ఏంటి? మనం వింటా వచ్చాం, రక్షకుడు. ఏదో ఒక విధంగా దేవుడు మనల్ని ఏం చేస్తాడు? నీ మాట ద్వారా అనేక మందిని ఏం చేస్తాడు? రక్షించే విధంగా నా దేవుడు మనల్ని చేయనుగాక. ఈ రాత్రి మిమ్మల్ని అందరూ దేవుడు దీవించి ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్. రేపు ఉదయాన్న పదకొండుకి కలుద్దాం. వచ్చి ఇక్కడ సో మరి కొన్ని మాటలు విని అందరూ వచ్చి భోజనం చేసుకుని మనం దేవుని ఆరాధన మహిమ పొందుదాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ రాత్రి ఆశ్చర్యపడ్డారయ్యా. సమరయ స్త్రీతో యేసు మాట్లాడుతుంటే అనేక మంది శిష్యులు చూసి ఆశ్చర్యపడ్డారు. అవునయ్యా, ఈరోజు మా జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు మీరు జరిగించాలి. ఆశ్చర్యమైన కార్యాలు మా జీవితంలో ప్రారంభమవ్వాలి. మమ్మల్ని చూసి అనేక మంది ఆశ్చర్యపడే విధంగా చేయి ప్రభువా. ఈరోజు ఎంతమంది ఇక్కడ ఉన్నారు, ఎంతమంది ఇక్కడ ఉన్నారు, ఎంతమంది ఇక్కడ ఉన్నారు. వాళ్ళు చూసి అనేక మంది ఆశ్చర్యపడాలి. ఆశ్చర్యపడే విధంగా నువ్వు ఒకరోజు చేయబోతున్నా నేను నమ్ముతున్నాను.
ఈ రాత్రి ప్రభు ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డల విషయంలో మీరు ఇప్పుడే మీరు తాకండి నాయన. ఆత్మ దేహ శరీరములు ఇప్పుడే మీరు తాకండి, పరిపూర్ణంగా ఇప్పుడే మీరు తాకండి, సంపూర్ణంగా ఇప్పుడే మీరు తాకండి. మీరు మార్చగలిగిన దేవుడు, మీరు అద్భుతాలు చేయగలిగిన దేవుడు, ఆశ్చర్యమైన కార్యాలు చేయగలిగిన దేవుడు. అవును, యేసు ఈ లోకంలో మా కొరకు పుట్టినాడు. దావీదు పట్టణం నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని దూత చెప్పిన ప్రకారంగా ఆల్రెడీ ఎప్పుడో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం క్రితమే మీరు పుట్టి భూమి మీదకి వచ్చిన ఆయన ప్రతి మానవుని కొరకు సువార్తని రక్తాన్ని నీ ప్రాణాన్ని దారబోసి మరణించి మరణాన్ని జయించి తిరిగి లేచి తండ్రి దగ్గర ఉన్నావు నాయన. ఈరోజు ఆ యొక్క పుట్టినరోజు మేము జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు నిజంగా మా హృదయంలో నువ్వు ఉండాలి. నీవు లేని క్రిస్మస్ మా జీవితంలో వ్యర్థం నాయన. నీవు మా జీవితంలో ఉండాలి, మా బ్రతుకులో ఉండాలి అయ్యా. ఈ రాత్రి మమ్మల్ని చూడు నాయన, ఈ రాత్రి మా కుటుంబం చూడు నాయన, ఈ బిడ్డలు చూడయ్యా. ఈ బిడ్డలే మాకు సహోదరులు, ఈ ఆత్మీయ బిడ్డలే మా అన్నదమ్ములు, మా అక్క చెల్లెలు. ఈ చిన్న మందిరం మాకు ఇచ్చావు, చిన్న సంఘాన్ని మాకు ఇచ్చావు, చిన్న ఆత్మీయ గొర్రెలు మాకు ఇచ్చావు. ఆ గొర్రెల విషయంలో జాగ్రత్తగా మేపుకుంటూ, ఆ గొర్రెలు జాగ్రత్తగా కాచుకుంటూ, ఆ గొర్రెలు జాగ్రత్తగా చూసుకుని సువార్త ప్రకటించుకుంటూ ఈ పరిచర్ని సంఘాన్ని మాకు ఇచ్చావు దేవా. ఆ గొర్రెలు చెదిరిపోకుండా, గొర్రెలు చెదిరిపోకుండా, చెదిరిపోయిన గొర్రెలు తిరిగి మరలా సంఘాన్ని చేరుస్తూ మీరు నడిపించయ్యా. అయ్యా, ఈ ప్రాంతంలో నా తల్లిదండ్రులు వచ్చి మమ్మల్ని విడిచి వెళ్ళిపోయి ఉండొచ్చు నాయన. మా తండ్రి అయినా మా తల్లి అయినా నువ్వే. మాకనేది ఈ లోకంలో ఎవరు లేదు, మీరే మాకు ఉన్నావు ప్రభువా. మీ ఆదరణ ద్వారా మేము బ్రతుకుతున్నాం, మీ ఆదరణ ద్వారా మేము జీవిస్తున్నాం. ఈ పరిచర్యను మాకు ఇచ్చావు, నా బిడ్డలకి ఇచ్చావు. నా బిడ్డల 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 బిడ్డలందరూ ఇది సువార్తికులుగా మారుతూనే ఉండాలి నాయన. నా కుటుంబంలో అనేక మంది సేవకులుగా సేవకురాలుగా ఉండాలి భూమి మీద నాయన. ఈ పరిచర్య ప్రభు ఇంకా విస్తరిస్తూ అనేక మందికి సువార్త చేస్తూ ఇంకా అనేక సంఘాలు కట్టుతూ మీరు ఇచ్చిన మహాకృపను బట్టి దేవా నీకు స్తోత్రాలు. ఎంతమంది వచ్చారో ప్రతి ఒక్కరిని తాకునాయన, ప్రతి ఒక్కరు తాకునైనా. ఆత్మదేహములో మీరు తాకండి. మరలా రేపు ఉదయ కాలంలో నైనా మన ప్రజలందరూ ఇక్కడ తీసుకురండి, అనేక మందిని తీసుకురండి. వాతావరణం వేదనతో మేము ఉన్నప్పుడు వాతావరణం మాకు అనుకూలించినందుకు స్తోత్రాలు. మాకు రేపు కానీ అయా ప్రభు భోజన కార్యక్రమం కానీ సువార్త విషయంలో కానీ ఏది ఆటంకం లేకుండా సాతానుకు సిగ్గును అగుమాను కల్పించి అన్ని విషయాలు మీరే మాకు తోడుగా ఉండి మీరు నడిపించి మీరే కృప చూపించి నడిపించి నీ నామాను మహిమ తెచ్చుకోమని ప్రభు వెళ్తున్న బిడ్డల వారు గృహానికి సురక్షితంగా చేర్చమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, నా అంతరంగమున సమస్తమైన పరిశుద్ధ నామం సన్నతించుము. నా ప్రాణమా యెహోవాను సన్నతించుము, ఆయన చేసిన ఉపకారాన్ని దేనిని మరవకము. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము, సన్నిధి కూడొచ్చిన బిడలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం మిక్కులు తోడే నడిపించబడును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసుక్రీస్తు అందరికీ వందనాలు.